అతను పొరపాటుగా ఒక బాతుగుడ్డును పగలగొట్టాడు. అప్పుడతనికి ఒక శబ్దం వినబడుతుంది. అప్పుడతను ఆ గుడ్డును ఎత్తుకుని బాగా పరిశీలిస్తాడు. అనుకోకుండా అది నిజమైన బంగారు గుడ్డు అని తెలుస్తుంది. ఆనందంతో ఆ విషయాన్ని భార్యతో పంచుకుంటాడు. అయితే భార్య అది విని అన్కంఫర్టబుల్గా ఫీలవుతుంది. ఎందుకంటే అదే రోజు ఉదయం ఆమె ఆ బాతును ఒక వ్యవసాయం చేసే వ్యక్తికి అమ్మేస్తుంది. అప్పుడితను కోపంతో వెంటనే ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళాడు. అతనికి ఏదో ఒకటి చెప్పి అతను ముప్పై రెట్లు ధర ఇచ్చి ఆ బాతును తిరిగి కొనుక్కుంటాడు. వ్యవసాయం చేసే వ్యక్తి ఆ బాతు వెనక ఉందని చెప్తారు. కాని ఆ వ్యక్తి అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్న బాతులన్నీ ఒకేలా కనిపించాయి. ఈలోపు ఎవరికి ఎక్కడ మొదలుపెట్టాలో అర్థం కాదు. అప్పుడే ఆ వ్యక్తికి ఓ విషయం గుర్తొస్తుంది. తన బాతు శబ్దం వింటే అది కూడా అలాగే శబ్దం చేస్తుందని. కాబట్టి కుటుంబమంతా నేలపై శబ్దం చేస్తుంది. కాని అక్కడ శబ్దం చాలా ఎక్కువగా ఉండటంతో ఇది ఉపయోగపడదు. అప్పుడు అక్కడున్న పిల్లాడు నిరాశగా తలుపు తీస్తాడు. అకస్మాత్తుగా అన్ని బాతులు బయటకు పరుగులు తీస్తాయి. అందరూ వెంటనే పరిగెత్తి బాతులను తిరిగి లోపలికి తోలడానికి ప్రయత్నించారు. కాని ఒక బాతు చిన్న అబ్బాయి వెనక వస్తుంది. అది చూసి ఆ అబ్బాయి ఆనందంతో ఆ బాతును గట్టిగా పట్టుకుంటాడు. అప్పుడు ఆ వ్యక్తి ఆ బాతు దగ్గరికి వచ్చి శబ్దం చేస్తాడు. అప్పుడు ఆ బాతు గుడ్డు పెడుతుంది. ఆ వ్యక్తి ఆ గుడ్డును వెంటనే పగలగొడతాడు. అందులో మరో బంగారు బాతుగుడ్డు ఉంటుంది.